శివపురాణంలోని 12వ భాగము ఇప్పుడు చదువుకుందాం. మహాశివుని ఆవిర్భావం. మునిసత్తములారా, శివుని మాయ తెలుసుకోవడం ఇంద్రాది దేవతలు, అజుడు, విష్ణువు తదితర దేవతా ప్రముఖులకే సాధ్యం కాదు. అటువంటి సామాన్యులమైన వారికి ఎలా సాధ్యమవుతుంది? శివుని ఆజ్ఞ లేకుండా అడుగైనా ముందుకు కదలదు. ఆయన కరుణిస్తే వరం, ఆగ్రహిస్తే కలవరం. కాబట్టి ఆ పరమేశ్వర ధ్యానంలో ఎప్పుడూ సమయాన్ని గడుపుతూ ఆయన దయకు పాత్రులం కావాలి అంటూ శివతత్వాన్ని మరింత వివరంగా తెలియజేస్తాడు సూతుడు. అనంతరం నందీశ్వరుడు మార్కండేయునికి చెప్పిన మరో ఆసక్తికర ఘట్టాన్ని వినిపించేందుకు ఉపక్రమిస్తాడు. సృష్టికి పూర్వం అంతా జలమయమే. ఎక్కడ చూసినా నీరు తప్ప ఏదీ లేదు. అటువంటి మహాజలం నుంచే ఒక గొప్ప తేజస్సు ఉద్భవించింది. ఆ తేజస్సే క్రమక్రమంగా ఒక ఆకారంగా మారి అదే పరబ్రహ్మగా రూపుదిద్దుకుంది. ఆ పరబ్రహ్మమే పరమేశ్వరుడు. అలా సృష్టికి ముందుగా ఉద్భవించిన పరమేశ్వరుడు విశ్వాన్ని సృష్టించాలని భావిస్తాడు. అతనికి ఆ తలంపు రావడమేమిటి? ఆయన ఎడమ భాగం నుంచి ప్రకృతి స్వరూపిణి అయిన ఆదిశక్తి ప్రభవిస్తుంది. ఆమె పరాశక్తి, పరాదేవత, జగన్మాత. ఈ తల్లి రూపాన్ని వర్ణించేందుకు సామాన్యుడికి సాధ్యం కాదు. మహాశివుని మాదిరిగానే మహేశ్వరి కూడా మూడు కన్నులతోటి ప్రభవించింది. అంతేనా, 2000 చేతులు ప్రళయాకారంతో కనిపించిన క్షణంలోనే ప్రణయ స్వరూపిణిగా మారిపోగలదు. ఈ తల్లే సకల చరాచర సృష్టికి మూలంగా చెబుతారు. ఇలా ఆదిశక్తిని ప్రభవింపజేసి ఆమెతో విహారానికి బయలుదేరతాడు పరమశివుడు. వారిద్దరూ సంతోషంగా ప్రణయ సల్లాపాలతో మునిగి తేలుతుండగా ఒక మహాపురుషుడు వీరి మధ్య నిలుస్తాడు. అతని రూపం తేజోమయమై ఉంది.
తరువాయి భాగం రేపు చదువుకుందాం. ఓం నమః శివాయ.